అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, కార్మిక శాఖ మంత్రి కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ క్లెయిమ్ల పరిష్కారంలో రికార్డు సృష్టించింది. 2024-25లో 5.08 కోట్ల సెటిల్మెంట్ల ద్వారా 2.05 లక్షల కోట్లను అందించామని కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. గత ఆర్థిక సంవత్సరంలో 4.45 కోట్ల క్లెయిమ్ల పరిష్కారంతో 1.82 లక్షల కోట్లు చెల్లించామని వివరించారు. ఈపీఎఫ్లో వరుస సంస్కరణల ద్వారా ఈ రికార్డు సాధ్యమైందని గురువారం కార్మిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటన వెల్లడించింది. ఈపీఎఫ్ఓలో కీలక సంస్కరణలు అమలు చేశాం. ఆటో సెటిల్మెంట్ సీలింగ్ను, కేటగిరీలను పెంచాం. సభ్యులు ప్రొఫైల్లను మార్పులను సరళీకరించాం. పీఎఫ్ బదిలీలను క్రమబద్ధీకరించాం. కేవైసీ విధానాన్ని సులభతరం చేశాం. దీనివల్ల సంస్థ పనితీరు మెరుగుపడింది అని మంత్రి తెలిపారు. ఆటో సెటిల్మెంట్ విధానంలో 3 రోజుల్లోనే దరఖాస్తులను పరిష్కరిస్తున్నామని వివరించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 1.87 కోట్ల ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు పూర్తి చేశామని వెల్లడించారు. పీఎఫ్ బదిలీల విషయంలో తెచ్చిన సంస్కరణల వల్ల కేవలం 8% దరఖాస్తులకే సభ్యుడు, యాజమాని సంతకం అవసరమవుతుందని తెలిపారు. 48% క్లెయిమ్లు యాజమాని జోక్యం లేకుండానే సభ్యుల నుంచి వచ్చాయని మంత్రి మాండవీయ వెల్లడించారు. 44% బదిలీ దరఖాస్తులు ఆటోమేటిక్గా జనరేట్ అయ్యాయని కూడా తెలిపారు. ప్రొఫైల్లో సవరణలపై సంస్కరణలు తెచ్చాక 97.18% సవరణలు సభ్యులు వ్యక్తిగత ఆమోదంతోనే జరిగాయని మంత్రి తెలిపారు. కేవలం 1% దరఖాస్తులకే యజమానుల ఆమోదం కావాల్సి వచ్చిందని వెల్లడించారు. క్లెయిమ్ సెటిల్మెంట్లో 1.11% దరఖాస్తులను యజమానులు, 0.21% దరఖాస్తులు ప్రాంతీయ కార్యాలయాలు తిరస్కరించారని కూడా పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.